వీకెండ్స్లో మాత్రమే కాదు, వీక్ డేస్లో కూడా హిట్3 ప్రభంజనం కొనసాగుతుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా సెకండ్ హాఫ్లో నానితో ఫైట్ సీన్ చేసిన ఓ క్యూట్ అమ్మాయి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఆమె యాక్షన్ పర్ఫార్మెన్స్ చూసి ఎవర్రా ఈ బ్యూటీ అనే నెటిజన్స్ కూడా గూగుల్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఈ బ్యూటీ పేరు నిధి సింగ్. ముంబైలో మోడల్గా పనిచేస్తూ ఇప్పటికే పలు యాడ్స్లో నటించింది. హిందీలో కొన్ని సినిమాల్లో కూడా చిన్న చిన్న రోల్స్ చేసింది. కాగా ఈ నటికి హిట్3 తెలుగులో మొదటి సినిమా. ఈ ఒక్క సినిమాతోనే తెలుగులో భారీ ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. తెలుగు ఆడియన్స్ ను వస్తున్న ప్రేమ చూసి నిధి సింగ్ ఫుల్ ఖుషి అయింది. తనపై వస్తున్న మీమ్స్, పోస్ట్స్ అన్నింటినీ కూడా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేస్తూ thanks చెబుతుంది. అలాగే హిట్3 షూటింగ్ టైంలో తీసిన కొన్ని వర్కింగ్ స్టిల్స్ను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇప్పటికే ఇండస్ట్రీలో నిధి పేరు వినిపించేటట్లు మారింది. హిట్3 తర్వాత మరిన్ని మంచి ఆఫర్లు రావచ్చని ఆశిస్తోంది. మొత్తానికి ఒక్క సినిమాతో నిధి సింగ్ మంచి గుర్తింపు తెచ్చుకుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.